పెద్ద మల్లారెడ్డి గ్రామానికి చెందిన నడిపొల్ల సిద్దిరాములు ఇద్దరు తమ్ముళ్ళు దగ్గర కలిసి ఆరుగుంటల భూమి రావాలని అధికారులను కోరారు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని అండ్ బి గెస్ట్ హౌస్ లో మీడియా సమావేశం నిర్వహించారు మీడియా సమావేశంలో పెద్ద మల్లారెడ్డి గ్రామానికి చెందిన నడిపొల్ల సిద్దిరాములు మాట్లాడుతూ సర్వే నెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది నెంబర్ లో బిక్కనూరు మండల సర్వేయర్ ముందు మా అమ్మ దాకవ్వ ఇద్దరు తమ్ముళ్లు శంకర్బాబు సంతోష్ కుమార్ ఇద్దరు తమ్ముళ్లు దగ్గర కలిపి ఆరుగుంటల భూమి నాకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని రాసుకున్న బాండ్ పేపర్ ఉందని అయితే ఈ మధ్య కాలంలోనే మా తమ్ముడు శంకర్ బాబు మరతలు చనిపోవడం జరిగిందని అతని కొడుకులైన ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావాలంటే మండల ఆఫీస్ లో సంతకం చేయడం జరిగిందని కానీ నాకు రావాల్సిన నడిపి తమ్ముని కొడుకులు మూడు గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేయించి ఇవ్వాలని చిన్న తమ్ముడు సంతోష్ కుమార్ కూడా మూడు గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేయించి ఇవ్వాలని మీడియా ద్వారా బిక్కనూరు తహసీల్దార్కి తెలియజేస్తున్నామని నాకు రావాల్సిన గుంటల భూమి నా పేరు పైన రిజిస్ట్రేషన్ చేయించే వరకు ఎవరు కూడా ఈ భూమిని తీసుకోవద్దని దయచేసి తెలియజేస్తున్నానని అన్నారు దయచేసి అధికారులు నాకు న్యాయం చేయాలని కోరుతున్నామని అన్నారు వాళ్ళు భూమికి మొన్న నన్ను బిక్కనూరుకి రమ్మన్నారు భూమికి రమ్మను అయితే అయితే ఏదానికంటే ఫ్యామిలీ సర్టిఫికేట్ గురించి సంతకం గురించి నన్ను రమ్మని చెప్పారు మా నాటి తమ కొడుకు రమ్మని చెప్తే నేను పోయినా పోయిన తర్వాత ఫ్యామిలీ సర్టిఫికేట్ గురించి అని చెప్పి నాతో నేను మాట్లాడకుండా నాతో నేను చెప్పకుండా ఏం చేయకుండా వాళ్ళే అయితే ఇన్వాల్వ్ అయ్యి నాతో కాళ్ళు సంతకం పెట్టించుకున్నారు సంతకం పెట్టించుకొని నాకు ఏం చెప్పకుండా సంతకం పెట్టించుకొని వాళ్ళు నన్ను ఇచ్చేసారు నాకు ఏం చెప్పకుండా సంతకం పెట్టించుకున్నారు అయిపోయింది కాకపోతే ఏందంటే నా ఉద్దేశం చెరిమూడు గుంటలు మా తమ్ముని దగ్గర మా చిన్న తమ్ముని దగ్గర నడి తమ్ముని దగ్గర చెరిమూడు గుంటలు బాల్ పేపర్ మీద రాసుకున్నాము ఆరుగుంటలు నా ఇచ్చిన తర్వాత వాళ్ళు అమ్ముకొని ఏమైనా చేసుకొని నేను దానికి అడ్పాడా కానీ వాళ్ళు ముందుకు ముందే హుషారైపోతారు మా అమ్మ మరి మా చిన్న తమ్ముని కొండ ఏక్రావ్వకుండా మరి రిజిస్టర్ చేయించింది అందుకే వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు వీళ్ళు సపోర్ట్ చేస్తలేరు ఓల్ సపోర్ట్ చేస్తలేరు మా నడిపో మొన్న మా అటు తమ్ముడు చనిపోతే మనకి ఐదు లక్షలు వచ్చినాయి మా వచ్చా మా తమ్ముని కొడుకులు ఐదు లక్షలు ఎత్తుకొని పోయారు మన దానికి వచ్చినాయి అని చెప్పలేదు రాలేదని చెప్పలేదు అదే రామస్వామి నేను ఇద్దరం కలిసి రైతు వేదికల ఇద్దరం కలిసి అక్కడ మేము అన్నీ అప్లై చేసి ఇచ్చేసి అది చేస్తే ఇప్పుడు ఐదు లక్షలు వచ్చినాయి పత్రలే కూడా ఎత్తుకొని పోయారు మొన్న మొన్న భూమికి సంతకం పెట్టు అని చెప్పి భూమి గురించి అని చెప్పలేదు చెప్పకుండా నన్ను ఫ్యామిలీ సర్టిఫికేట్ గురించి సంతకం పెట్టమంటే పెట్టినా భూమి గురించి పెట్టమంటే పెట్టలేదు అవి అది నాకు చేసిన వాళ్ళ ఉప వీళ్ళు పద్దెనిమిది పంతొమ్మిది సర్వే నంబర్లా అయితే మా నడిపి తమ్ముడు చనిపోయాడు మా మన కూడా చనిపోయింది కాబట్టి వాళ్ళ కొడుకులు కలిపి నాకు మా చిన్నతమ్ముడు వాళ్ళ కొడుకులు కలిపి నాకు చెరి మూడు గుంటలు నాకు భూమి నాకు సరే నాకు భూమి పట్ట చేసి ఇవ్వాలి పట్ట చేసి ఇస్తే నేను భూమికి అడ్డు రాను భూమి మీద నేను చర్యలు తీసుకోను నా నాకు వచ్చే ఆరుగుంటలు నాకు ఇస్తే నేను ఊల మీద నేను ఇచ్చేసుకోను మళ్ళా నేను ఎంఆర్ కూడా బతిమినాడు చెప్తున్నా దయచేసి ఎంఆర్ కూడా దయచేసి నా మీద చర్య తీసుకోవాలి కొద్దిగా నాకు న్యాయం చేయాలని చెప్పి నేను ఇక బాధపడుతూ కోరుకుంటున్నా అంతా మీ దయ అంతా గవర్నమెంట్ దయా ఇవ్వాలి రేపు ఆన్లైన్లో ఇట్లయితుంది అట్లా అవుతుందని చెప్పి చాలామంది అంటున్నారు కానీ నాకు నా పిల్లలైనా మోసం చేసినా అని చెప్పి నాకు తెలియదు కాకపోతే ఇంత అన్యాయం ఎవరికి కాకూడదు నాకు కూడా ఖాళీ చేయకుండా నాకు కొంచెం చర్య తీసుకొని నాకు మంచిగా చేయాలని కోరుకుంటున్నాను మీడియా మీడియా వాళ్ళం కూడా దండం పెట్టి చెప్తున్నా దయచేసి అందరూ కలిసి నా మీద న్యాయం చేయాలని నాకు అన్యాయం చేయకుండా చూడాలని కోరుకుంటున్నారు కూడా రాసి సరే మూడు గుంటలు నాకు రాసి చెప్పి నాకు కంపల్సరీ రాసిచ్చిండు ఈ రాసిచ్చిన విధంగా నాకు ఖచ్చితంగా నాకు పట్ట చేయాలని నాకు రిజిస్టర్ చేసి ఇచ్చిన తర్వాతనే నేను మీకు కూడా రిజిస్టర్ చేసి ఇస్తా అప్పటిదాకా నేను ఇచ్చేయా నన్ను కొద్దిగా దయచేసి నా మీద కొద్దిగా చర్య తీసుకోవాలని కోరుతున్నాను కూడా రాసుకునేది ఉంది ఈ పేపర్ మీద చెరి మూడు కొంటారు వాళ్ళకు కరెక్ట్గా సమానంగా రావాలని చెప్పి ఆరుగుంటలు నాకు రాసిన పటేలు కూడా రాసిచ్చాడు మూడు గుంటలు నడిపి తమ్ముడు గుంటలు చిన్న తమ్ముడు మూడుకుంటారు ఇద్దరు కాచి చెరీ ఎక్కడికి వెళ్ళి ఆరుగుంటలు నాకు ఖచ్చితంగా రాసియాలని చెప్పి అప్పుడు చెప్పారు అదే విధంగా ఆ పేపర్ కూడా బాడ్ పేపర్ కూడా ఇదే అని చెప్పి